గుంటూరు కలెక్టర్ కార్యాలయంలో ఎదురు ఉపాధ్యాయ జేఏసీ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమం పెద్ద ఎత్తున నిర్వహించారు. కార్యక్రమానికి జేఏసీ గుంటూరు జిల్లా అధ్యక్షులు ఘంటసాల శ్రీనివాసరావు అధ్యక్షతన ఈ ధర్నా కార్యక్రమం జరిగింది. సందర్భంగా ఆయన మాట్లాడారు.
ఈ ధర్నా కార్యక్రమంలో వెంకటేశ్వర విజ్ఞాన మందిరం నుంచి ఈ రోజు ఇక్కడ వరకు పెద్ద ఎత్తున ర్యాలీ కూడా చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా తాడేపల్లి ప్యాలెస్ కదిలి వస్తుందని చెప్పేసి భావిస్తా ఉన్నాము. ఇప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు ఉపాధ్యాయులు అవలంబిస్తున్నటువంటి నిరంకుశ వైఖరిని మానుకొని రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వవలసిన బకాయిలను తక్షణమే చెల్లించాల్సిన సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాము. ప్రభుత్వ ఉద్యోగులకు ఇవ్వాల్సిన ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు ఏవైతే ఉన్నాయో, మేము దాచిపెట్టుకున్నటువంటి జీపీఎఫ్ డబ్బు, మా పిల్లల పెళ్లిళ్ళకో చదువుల కోసమో దాచిపెట్టుకున్నటువంటి డబ్బు, మరి ఆ పెళ్లిళ్ళ కోసం పెట్టుకున్న డబ్బు డబ్బు ఇవాళ బారసాలకు కూడా రానటువంటి పరిస్థితిలో ఉన్నాము. ఎప్పుడు కూడా ఈ రకమైన ప్రభుత్వం ఇంతకుముందు ఏ ప్రభుత్వంలో కూడా చూడలేదు. మరి ఈ ప్రభుత్వం ఎందుకు ఈ విధంగా చేస్తుందో అర్థం కానిటువంటి పరిస్థితి. సరెండర్ లీవులు గత మూడు సంవత్సరాల నుంచి మేము పెట్టుకొని మరి బకాయిలు అయితే పన్ను పన్నులైతే కడుతున్నామే తప్ప మాకు రావాల్సినటువంటి సరెండర్ లీవులు కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. అలానే ఏపీజీఎల్ఐ మేము దాచుకున్నటువంటి డబ్బు సొమ్ము రిటైర్డ్ అయిపోయినటువంటి ఉద్యోగస్తులకు కూడా రానటువంటి పరిస్థితి ఇవాళ. మరి ఇవన్నీ కూడా ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల కోట్ల రూపాయలు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం వివిధ పథకాలకు మళ్లించిందే కానీ మరి వారిలో నవరత్నాల్లో భాగంగా రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులను భావించకుండా వారి యొక్క వారిని రోడ్డు మీదకు తీసుకొచ్చే పరిస్థితి తీసుకొచ్చింది. ఇప్పటికైనా ఈ యొక్క తాడేపల్లి ప్యాలెస్ ప్రతినిధులు ఎవరైతే ఉన్నారో, ప్రభుత్వ సలహాదారులు కానీ ప్రభుత్వాధినేత కానీ మరి రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులతో నేరుగా చర్చలు జరిపి మరి మాకు రావాల్సిన బకాయిలు తక్షణమే చెల్లించాలని, అలానే పన్నెండో పిఆర్సీ కమిటీ అయితే నియమించారు కానీ ఇంతవరకు దానికి ఎస్టాబ్లిష్మెంట్ ఏమి ఇవ్వలేదు. మరి ఆ కమిటీ చైర్మన్కి ఒక భవనం కూడా ఇవ్వనటువంటి పరిస్థితి. మరి మేము అప్పుడే కమిటీ వేసి కూడా ఆరు నెలలు దాటిపోయింది. ఐఆర్ ముప్పై శాతం ఇవ్వాలని చెప్పేసి ఈ సందర్భంగా కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం మిత్రులారా.
మీ పేరు?
ఘంటసాల శ్రీనివాసరావు, ఏపీజేఏసీ గుంటూరు జిల్లా చైర్మన్.